కొండన్నా.
చాలేవయ్యా, నిన్ను పెద్ద మనిషిని చేసి అయ్యగారు కాలనీ నీ చేతుల్లో పెడితే ఆయన వారసుని అవమానించి అందరి చేత వెలగొట్టిస్తావా?
బాబాయ్
నువ్వు ఉండు బాబు. ఈ మురళీకృష్ణ ఎవరనుకుంటున్నారు? పెద్ద ఆయనకి వారసుడు, ఈ కాలనీ మొత్తానికి యజమాని. తనెవరో తెలిస్తే మీరంతా దూరంగా ఉంటారని మీలో కలిసిపోయి మీలో ఒకటిగా తిరుగుతున్నందుకు ఇదటయ్యా మీరు చూపించే గౌరవం, ఇదట్రా మీరిచ్చే మర్యాద? మర్యాదగా మురళీకృష్ణకి క్షమాపణ చెప్పి తప్పు ఒప్పుకోండి, లేదా అందరూ కాలనీ ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అక్కర్లేదు, మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అమ్మా
వద్దన్నయ్య, ఇక్కడ నుండి ఇంతమందిని బాధ పెట్టే బదులు మనం వెళ్ళిపోవడం మంచిదన్నయ్య.
లేదమ్మా, నేను చెప్పేది విను.
నువ్వేం మాట్లాడకన్నయ్య, ఆ పెద్దిరాజు మామూలు వాడు కాదన్నయ్య.
అమ్మా నేను చెప్పేది విను.
లేదన్నయ్య, నా చదువు ఎక్కడైనా చదువుకోవచ్చు అన్నయ్య. మనం వెళ్ళిపోదామన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
Back to kingdom. వీడికి బెయిల్ రాదు, జైల్లోని బాయ్ బాయ్ చెప్తాను అనుకున్నారా? పెద్దిరాజు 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 కెపాసిటీ తెలిసిందిరా. బెయిల్ పేపర్ తో జైలు గోడలు బద్దలు కొట్టుకుని బయటకు వచ్చాను రా. ఏ ఎవరా నాకు బెయిల్ ఇప్పించింది? సోమరాజు, నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కొట్టి మరీ ఆర్గ్యూ చేసి ఉంటావు. జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా?
No sir.
Yes sir. పాపం వీక్ డేస్ నుంచి ఈయనకు ఒకటే మోషన్స్. ఇవాళే ఇంట్లోంచి బయటకు వచ్చాడు.
మరి ఎవరు? నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు పరపతినంతా ఉపయోగించి ఉంటాడు.
మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు. మీ ఫ్రెండ్.
మరి ఎవరు? ఎమ్మెల్యేనా?
కాదు.
ఎంపీనా?
కానే కాదు.
మినిస్టరా?
అస్సలు కాదు.
మరి ఎవరు నాకు బెయిలిపించిన దేవుడు?
అక్కడ ఉన్నాడు, దండం పెట్టుకోండి. అదండి మ్యాటర్ అక్కడ. అందుకే మేము సైలెంట్ ఇక్కడ.
రేయ్! నీకు బెయిలిపించింది గుళ్ళో దేవుడు కాదురా, నీ గుండెల్లో కూర్చున్న యముడు.
అవునండి, మీరు ఆయనకి చాలా రుణపడి ఉండాలి. నమస్కారం బాబు.
రేయ్! జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేశావు కదరా. నువ్వక్కడా నేను ఇక్కడ. ఎందుకురా ఈ చావు కబడ్డీలు? పసలేదు. Face to face, hand to hand, dare to dare, direct గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం. రేయ్, నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా. రా ఏసై. ఏంట్రా గుడ్ల అప్పగించి చూస్తున్నావు? కండల్లో దమ్ము, గుండెల్లో ధైర్యం ఉంటే రా, నెత్తుర్లో ఉడకబడతా కోడాక.
రే, 24 గంటల్లో నిన్ను వేసకపోతే నిన్ను పెద్దరచును కాదు.
ఏ ఎదురుగా మనిషిని పెట్టుకుని 24 గంటలు గడువు అడుగుతున్నావు. నువ్వే మగాడివిరా నీ 24 గంటలు టైం అడుగుతున్నావు. నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి. ఈ 9 రోజులు నీకు గడువిస్తున్నా. ఈ 9 రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు. నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడిని కంఠం కోసేస్తా, రావణుడిపై వస్తే రాముడిని 10 తలలు కొడతా, హిరణ్య కశిపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడిని పేగులు తెంచి రుద్రవీణ వాయిస్తా. ఈలోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా, కంటి పాప నీడబడినా నీ అబ్బ నరకడం మొదలు పెడితే ఏ ముఖ ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది.
ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్లో ఎవడన్నా ఇలాగే చేస్తాడు. మీ ప్లేస్లో ఉన్నవాడు ఆయన ఏం చేయాలో చేయండి.
Good morning sir.
Morning. నా కాలేజీలో నా శత్రు చెల్లెలకి సీట్ ఇస్తావా?
అతనికి మీకేదో లింక్ ఉందంటేను.
వాడి చెల్లెక్కడా?
కాలేజ్లో ఉంది.
నేను లేకుండా ఎక్కడికి పంపించొద్దని చెప్పానా?
నేను వద్దన్నాను, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బతిమలాడితే నేనే తీసుకెళ్లి దింపొచ్చాను.
నిన్ను
ఎక్కడికి పోతావే?
ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు.
నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే. కత్తి ఏటు పడుద్ది. ఏం పీకుతాడో పీకమను.
చంపడానికి ఎందుకు అంత తొందర? పారిపోవాలని ట్రై చేస్తుంది కదా. నువ్వు పో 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 పో.
ఎవడో సిటీలో హడావిడి చేస్తున్నాడు, కంట్రోల్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. నీ గురించా?
సార్ మాట్లాడడానికి టైం లేదు సార్, అర్జెంటుగా వెళ్ళాలి ప్లీజ్.
వెళ్ళిపో వెళ్ళిపో, తొందరగా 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 పో పో పో. అబ్బో రౌడీ,
ఏంట్రా అంత బిజీ? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
సార్ నా నా చెల్లి ప్రమాదంలో ఉంది సార్.
ప్రమాదంలో ఉంటే మా పోలీసులు చూసుకుంటారు గానీ ఈ సిటీలో నీకేం పని?
సార్ మర్యాదగా చెప్తున్నాను, తప్పుకోండి.
తప్పుకోకపోతే కొట్టెళ్తావా?
అబ్బో ఇంకో rowdy. Left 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 left, sorry right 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 right.
ఏంట్రా నువ్వు చెప్పేది? జీపు నువ్వు ఎక్కుతావా, నన్ను ఎక్కించమంటావా?
సార్ మీకు దండం పెడతారు సార్.
షటప్! నీతో ఏంట్రా మాటలు? ఏ జీప్ ఎక్కించండి.
అయ్యో ఎటు చూస్తున్నా రౌడీలే? నా దగ్గరికి రామా.
చెప్తే అర్థం చేసుకోలేరా? మీకు మర్యాదగా చెప్తే అర్థం కాదురా. వినరేంట్రా?
అయ్యో పారిపోయే తల్లి, నువ్వు పారిపోవడానికి నేను ఛాన్స్ ఇచ్చాను, ఈ రౌడీలే వదలట్లేదు రాస్కల్స్. ఒక పని చేయి, ఇటు నువ్వు రౌడీస్ పారిపో పారిపో.
అమ్మా అమ్మా మల్లిక, అమ్మా మల్లిక, అమ్మా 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 అమ్మా.
మన పోలీసుల్ని లైన్లోకి తీసుకోండి.
సార్, నేను చేసింది తప్పే సార్. నా చెల్లెల్ని కాపాడుకోవడం కోసం సార్ నేను చేసిన తప్పుకి మీరే శిక్ష వేసినా సరే, కానీ నేను లేకుండా నా చెల్లెలు ఉండలేదు సార్. సార్ అర్థం చేసుకోండి, తప్పు ఒప్పుకున్నాను కదా సార్. సార్ మీ వాళ్ళు అనవసరంగా తొందరపడుతున్నారు. నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను. తేడా వచ్చిందో
చంపుతావా? No, don't shoot.
రేయ్! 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 ఏంట్రా మీరు చేసేది? రేయ్!
Hello, control room, control room. Interrogate చేస్తున్న డీసీపీని ఆ మురళి షూట్ చేశాడు. అడ్డుకోబోయిన మా మీద కూడా కాల్పులు జరిపాడు. We are in danger. Murali దగ్గర రావద్దు, కాల్చొద్దు మురళి, కాల్చొద్దు. పోలీసు ఫోర్స్ వెంటనే పంపించండి ప్లీజ్, వెంటనే ఫోర్స్ పంపించండి.
ఇక్కడి నుంచి పారిపో.
లేదు సార్, లేదు సార్, మీకేదైనా అయిందంటే నేను నేరస్తుంటే అవుతాను.
మా డీసీపీని చంపొద్దు, వద్దు, చంపొద్దు, వద్దు, వద్దు మురళి, చంపొద్దు.
నీ అబ్బా!
మురళి.
సార్ మిమ్మల్ని ఎలాగైనా బతికించుకుంటాను. నేను లేకపోతే నా చెల్లి లేదు. మిమ్మల్ని ఎలాగైనా బతికించుకుంటాను సార్. సార్ మీకేం కాదు సార్.
మెయిన్ ఫిగర్ ని ఎదురుగా పెట్టుకుని సైడ్ ఫిగర్ ని కల్చర్ ఏంట్రా?
అది మీ తమ్ముడు గారు.
తమ్ముడు ఏం చేసావు? ఏం చేసావురా?
వాడి కారణంగా నువ్వు జైల్లో నరకం అనుభవించావు కదా, అందుకే వాడు కూడా నీలాగే జైల్లో నరకం అనుభవించాలని.
అందుకే వాడి కూడా నీళ్ళగా నరకం నరకం. నేను చెప్పిన ప్లాన్ ఫాలో అవ్వకుండా మధ్యలో నీ ఎదురు ఎందుకు? ఇందులో ఏముంది తెలుసా నీకు? ఏముంది తెలుసా? మట్టి. ఏముంది? మట్టి తెలుసు కూడా, మట్టి తెలుసు కూడా.
Sir sir, cool down, cool down sir.
మీరెందుకు
Sir, cool down sir. డీసీపీని కాల్చాడని కారణం చూపించి వాడి మీద shoot at sight orders workout చేశాం సార్. ఇప్పుడు వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కుక్కని కాల్చినట్టు కాల్చేస్తారు సార్.
Okay, cool down. ఆ పనేదు నన్ను మిమ్మల్ని వాడు షూట్ చేయకముందే చేయండి. నా మనుషుల్ని కూడా తీసుకెళ్ళండి. Go go.